హస్తం పార్టీలో క్షేత్రస్థాయిలో కార్యకర్తలు రెండు వర్గాలుగా విడిపోయారా? కాంగ్రెస్లో కొత్త పాత నేతల మధ్య పేచీ నెలకొందా? పంచాయతీలు జరుగుతున్నాయా? రాబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పాత కాంగ్రెస్ నేతలకే టిక్కెట్లు ఇవ్వాలని పట్టుపడుతున్నారా? కొత్తగా చేరిన వలస నేతలకు ఇప్పుడే టిక్కెట్లు వద్దని వారిస్తున్నారా? గ్రౌండ్లో కొత్త పాత నేతల పంచాయతీ ఎందుకు ఏర్పడింది? పార్టీ వర్గాల్లో అసలు ఎలాంటి చర్చ జరుగుతోంది? కాంగ్రెస్లో ఇంటర్నల్ కోల్డ్ వార్ ఎటు దారి తీస్తుంది? అధికార పార్టీలో రంజుగా సాగుతున్న రాజకీయాల గురించి తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం కార్యకర్తలే. క్షేత్రస్థాయిలో అనేక కష్టనష్టాలు ఎదుర్కొన్న ఆ కార్యకర్తల మధ్య వివాదాలు రాజుకుంటున్నాయి. కొత్త, పాత అంటూ క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలు రెండుగా విడిపోయారు. ఎవరికి వారే మేమంటే మేమే అంటూ పోటీ పడుతున్నారు. పాత కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నేతలు సహజసిద్ధంగా పాత ధోరణితోనే ముందుకు వెళ్తున్నారట. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీలోకి చేరిన కొత్త నేతల హడావిడి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా ఉందట. పార్టీలో ఎప్పట్నుంచో ఉన్న వారికంటే కొత్తగా వచ్చిన నేతలే ఎక్కువగా దూకుడు ప్రదర్శిస్తున్నారట. పాత ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తల కంటే కొత్తగా పార్టీలో చేరిన ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు నియోజకవర్గాల్లో హల్చల్ చేస్తున్నారట. దీంతో పాత నేతలకు మింగుడు పడ్డం లేదని టాక్. ముందొచ్చిన చెవుల కన్నా వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టుగా కొత్త నేతల వ్యవహారం ఉందట. దీంతో పాత నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి రావాలని ఏండ్లు తరబడి ఒకే పార్టీలో ఉంటున్న సెకండ్ క్యాడర్ నాయకులు కొత్తగా పార్టీలో చేరిన నేతలతో పొసగడం లేదట. కాంగ్రెస్ కల్చర్ అలవాటు పరుచుకోకుండానే ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారట. నియోజకవర్గాల్లో పాత నేతల కంటే కొత్త నేతలు మేమే గొప్ప అనే విధంగా వ్యవహరిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. నియోజకవర్గాల్లో ఏండ్లుకు ఏండ్లు తరతరాలుగా ఒకే పార్టీలో ఉంటూ ఒకే జెండా మోస్తూ ఒకే కండువా కప్పుకున్న నేతలకు విలువ లేకుండా పోతుందని పాత నేతలు వాపోతున్నారట. కాంగ్రెస్ ప్రతిపక్ష పాత్రలో ఉండగా స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నేతలకు విలువ లేని పరిస్థితి ఏర్పడిందని వార్తలు వస్తున్నాయి. కష్టకాలంలో పార్టీలో కొనసాగి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ సింబల్ పైన పోటీ చేసిన వారిని కనీసం పట్టించుకునే పరిస్థితి లేదట. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ గాలి వీయడంతో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని ఊహించిన ఇతర పార్టీ నేతల్లో అనేక మంది అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వాళ్లే ఇప్పుడు తమ వల్లే అధికారంలోకి వచ్చినట్లు ఓవర్ యాక్షన్ చేస్తున్నారట.
ఎన్నికల ముందు పార్టీలో జాయిన్ అయిన కార్యకర్తలను కంట్రోల్ చేయడంలో కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు వైఫల్యం చెందుతున్నారని టాక్ వినిపిస్తుంది. ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే నాయకుడు అని నమ్ముకున్న కార్యకర్తలను, వారితో పాటు సెకండ్ క్యాడర్ నేతలను నట్టేంటా ముంచే ప్రయత్నం జరుగుతుందని పార్టీ శ్రేణులు గుసగుసలు వినిపిస్తున్నాయి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పాత కాంగ్రెస్ నేతలకే ప్రాధాన్యత ఇవ్వాలని మొదట్నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు కోరుకుంటున్నారు. అవసరాల కోసం ఇతర పార్టీల నుండి ఎన్నికల ముందు చేరిన సెకండ్ క్యాడర్ నేతలను నమ్మవద్దని కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యేలకు, మంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నారట. అవసరాల కోసం పార్టీలో జాయిన్ అయిన వారు మళ్లీ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీలో ఉండరని, అధికారం ఏ పార్టీకి దక్కుతుందో ఆ పార్టీకి వెళ్లిపోతారని, అలాంటి వాళ్లను అక్కున చేర్చుకోవద్దని చెప్తున్నారట. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వలస నాయకులకు టికెట్లు ఇవ్వదని కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటున్నారట. మరికొన్ని నియోజకవర్గాల్లో ఇంకా విచిత్రమైన వాతావరణం నెలకొందట. అసెంబ్లీ ఎన్నికల ముందు ఫలానా వ్యక్తికి టికెట్ ఇవ్వొద్దని కోరుకున్న కొంతమంది నేతలు తీరా ఎన్నికల సమయానికి అతనికి టికెట్ ఇచ్చినా అక్కడున్న స్థానిక పరిస్థితులు బట్టి కాంగ్రెస్ గెలుస్తుందని ఆ వ్యక్తిని విమర్శించిన వాళ్లు తీరా కాంగ్రెస్లో చేరి ఇప్పుడు అంతా తామే అన్నట్టు భజన చేస్తున్నారట. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే అంశాలను క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారట. ఇకనైనా నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటున్నారట. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకే టికెట్లు ఇవ్వాలని పార్టీ వర్గాలు కోరుకుంటున్నాయి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కొత్త, పాత నేతల మధ్య సమన్వయం ఎలా చేస్తారు? పాత నేతలు కోరుకుంటున్న విధంగా కొత్త నేతలకు టికెట్లు ఇవ్వకుండా ఉంటారా? ఒరిజినల్ కాంగ్రెస్ నేతలకే లోకల్ బాడీ ఎన్నికల్లో పెద్దపీట వేస్తారా? ముందు నుంచి పార్టీలో ఉంటున్న కార్యకర్తలతో పాటు కొత్తగా పార్టీలోకి వచ్చిన కార్యకర్తలను సంతృప్తి పరిచేందుకు ఎలాంటి సంధి మార్గాన్ని కాంగ్రెస్ పెద్దలు రచిస్తున్నారనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే.